R G five న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దేవస్థానం ప్రపన్న మండపం నందు ఆలయ చైర్మన్ పాతాళం సుబ్బారావు శ్రీనివాసరావు, ప్రధాన అర్చకులు శ్రీకాంత్ శర్మ వారి ఆధ్వర్యంలో స్వామివారి వైశాఖ మాసం బహుళ సప్తమి శ్రావణ నక్షత్రంతో కూడిన సోమవారం నాడు స్వామివారికి ప్రతి మహిళా భక్తులచే లక్ష మల్లెపూల అర్చన అనంతరం ఆ పుష్పాలన్నీ ద్రోణాచల శ్రీనివాసులు సన్నిధికి చేర్చడం అనంతరం భక్తులందరికీ పుష్పాలతో పాటు సహస్ర నామావళి పుస్తకాలను స్వామివారి తీర్థ ప్రసాదాలు భక్తులు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ పాదాలను సుబ్బారావు, శ్రీనివాసరావు గౌడ్, ఆలయ ప్రధాన అర్చకులు శ్రీకాంత్ శర్మ మరియు భక్తులు పాల్గొన్నారు.
ఇప్పుడు రంగన్న గారిని మా దివ్య ప్రబంధం పుస్తకాల గురించి వీడియో పెట్టమంటే వాళ్ళు వాయిస్ కూడా చెప్పమన్నారు. మల్లెపూల అర్చన జరుగుతుంది. ఆ సందర్భంగా రంగన్న గారు వచ్చారు. మా నాలాయిర దివ్య ప్రబంధం అనేది వైష్ణవ సాంప్రదాయానికి చాలా విలువైనది. నాలాయిర దివ్య ప్రబంధం మేము నాలుగు వేల కోశాలు దాదాపు ప్రింట్ చేసి ఇక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్లో తెలుగులో ప్రతి చోట మా పుస్తకాలే పారాయణం చేస్తున్నారు. ఎక్కువ మంది డోన్ డోన్ దివ్య ప్రబంధం పుస్తకాల్లో చూసుకోండి అని చెప్పి చెప్తారు. మావి ఇంతగా ప్రసిద్ధి కావడానికి ఆ పెరుమాళ్ళ అనుగ్రహం వల్ల జరిగింది. మా వద్ద హిందీలో కూడా మేము దివ్య ప్రబంధం ప్రింట్ చేశాము. ప్రస్తుతం ఇంగ్లీష్లో కూడా మా వద్ద లభిస్తున్నాయి. ఎన్నో ఆధ్యాత్మిక పుస్తకాలు, వైష్ణవ సంబంధమైనది, మా పాంచరాత్ర ఆగమానికి సంబంధించిన పుస్తకాలు మేము ప్రింట్ చేసి ఎంతోమందికి ఇస్తున్నాము. అందువల్ల ఈ పుస్తకాలు చదవలసిన వాళ్ళంతా యూట్యూబ్లో కానీ లేదా వికీపీడియాలో కానీ ఫేస్బుక్లో కానీ మా పుస్తకాలు చూసి మమ్మల్ని కాంటాక్ట్ చేస్తున్నారు. ప్రతిరోజు ఎవరొకళ్ళు మమ్మల్ని ఈ పుస్తకాలు అడుగుతూనే ఉంటారు. అడిగిన వాళ్ళందరికీ కొరియర్లో కానీ పోస్ట్లో కానీ రిజిస్టర్ పోస్ట్లో కానీ పంపిస్తున్నాము. అందులో మేము లాభాపేక్షతో కాకుండా కేవలం వైష్ణవ సాంప్రదాయానికి, సనాతన ధర్మానికి మాకు చేతనైనంత సేవ చేయాలనే ఉద్దేశంతో ఇన్ని రకాల పుస్తకాలు ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి మేము ప్రింట్ చేస్తున్నాము. పెరుమాళ్ళ అనుగ్రహంతో మాకు ప్రింట్ చేయటానికి కానీ డిటిపి చేయటానికి కానీ మంచి మహానుభావులు దొరికారు. ఒక దేవి ప్రసాద్ గారు అని బెంగళూరులో అందులో ఉన్నారు. వారు కొన్ని కోట్ల రూపాయల ప్రెస్ ఉంది వాళ్ళకి. వాళ్ళే మా పుస్తకాలన్నీ ఎంతో ప్రేమగా ఎంతో సేవాభావంతో చేస్తారు. అందువలనే ఇంత బాగా మా పుస్తకాలు వచ్చినాయి. కాబట్టి మా దేవాలయం దినదిన అభివృద్ధి చెందుతుంది. ఇరవై ఏడు సంవత్సరాల నుంచి దేవాలయం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాల్లో వివిధ ప్రాంతాల నుంచి మా వద్దకు వచ్చి కనీసం రెండు వందలు రెండు వందల యాభై మంది వచ్చి పారాయణం చేస్తారు. వాళ్ళందరికీ ఏదో ఒక రకంగా సత్కారం చేసి బహువిధంగా వాళ్ళకి అన్ని విధాలా ఏర్పాట్లు చేసి మేము ఈ కోశాలు అందిస్తున్నాము. జయ శ్రీమన్నారాయణ.